నా పేరు ఫక్రుద్దీన్.
అది
Okay sir.
Okay sir, thank you, thank you very much. అందరూ లంచ్ చేసి హ్యాపీగా చిన్నగా మీ ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఈ మీటింగ్.
మరి బ్రహ్మయ్య గారిని కూడా ఇప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ
లేదా నువ్వు దిగి, నేను పంపిస్తా.
Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఉదయగిరి ఎమ్మెల్యేగా నడిపేది సురేష్ డ్రైవర్. డ్రైవర్ సక్రంగా ఉంటే అన్ని సక్రంగా ఉంటాయి. మీకు అంతకుముందు 10 ఏళ్ళు మీ ఆటోలు ఎందుకు సరిపోయాయంటే రోడ్లు బాగలేవు. రోడ్లో పడితే శాఖాలు పోతాయి, ఇంకోటి పోతాయి, ఇంకో నట్టు పోద్ది. 10,000కు 10,000 వేయాలి. ఇప్పుడు రోడ్లు అలా ఉన్నాయా? ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రోడ్లు చెప్పండి, గట్టిగా చెప్తా. అదే that is Chandrababu, that is Chandrababu పరిపాలన, that is Suresh Udayagiri. గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ తప్పకుండా విజయరామనికి మాటిస్తున్నా. ఆయన మాకు నాయకుడు, పెద్దలు, నిస్వార్థపరుడు, ఆయన అవినీతి మచ్చలేనటువంటి నాయకుడు. ఆయన పాటలో నడుస్తున్నాం మా సురేష్ గారు. అంతకన్నా ఇంకా నాయకుడు కావాలి. ఇంకా ఇక్కడ ఎన్నిసార్లు ఎంతమంది గెలిచారో అంతకన్నా ఎక్కువ గెలవాలి ఆ కుర్రోడని తమ్ముడిని ఆశీర్వదిస్తూ మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ మీ ఆటో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వమని ఎంపీడీఓ గారు చెప్పారు. మంత్రి గారితో మాట్లాడతాను, మీ ఎమ్మెల్యే గారితో తప్పకుండా చర్చిస్తాను. పెద్దల విజయరామన్న గారు మాట్లాడాలి. తప్పకుండా ఆటో కాలనీని ప్రతి దగ్గర ఏర్పాటు చేసేదానికి ప్రయత్నిస్తానని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఇండియా. వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. Thank you, thank you very much.